Mutual fund subject market. దయచేసి అన్ని స్కీమ్ సంబంధిత డాక్యుమెంట్స్ను జాగ్రత్తగా చదవని ముందు పెట్టుబడి పెట్టే ముందు మీరు మ్యూచువల్ ఫండ్కు సంబంధించిన కమ్యూనికేషన్స్లో ఈ లైన్ తప్పకుండా విన్నే ఉంటారు. కానీ ఈ లైన్ అసలు ఏమిటి, ఎందుకు వాడతారు, పెట్టుబడిదారునికి ఈ లైన్ ఎందుకు ముఖ్యమైనది? Hi guys, welcome back to మరియు channel CentriShala by Center City your wealth partner. నా name is Anujan, watching Nissan series five past war shore video. మనం ఇప్పటి వరకులలో నాలుగు అధ్యాయాలను కవర్ చేశాం. మొదటి అధ్యాయం ఇన్వెస్ట్మెంట్ లయన్, రెండవ అధ్యాయం కాన్సెప్ట్, మ్యూచువల్ ఫండ్ యొక్క పాత్ర, అలాగే రెగ్యులేటరీ ఫ్రేమ్వర్క్. ఈ అన్ని అధ్యాయాలను మనం ఇప్పటికే కవర్ చేశాం. ఈ రోజు మనం మాట్లాడబోయే అధ్యాయం స్కీమ్ సంబంధిత సమాచారం గురించి. ఇన్వెస్టర్ అన్ని స్కీమ్ సంబంధిత డాక్యుమెంట్స్ చదవాలి అని మనం మాట్లాడుకుంటాం. అయితే ఇవి ఏ డాక్యుమెంట్స్? ఒక ఇన్వెస్టర్కు ఇవి ఎందుకు అంత ముఖ్యమైనవి మరియు ఇన్వెస్టర్ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ నిర్ణయం తీసుకునే ముందు వీటిని ఎందుకు చదవాలి? ఈ రోజు చాప్టర్ మొత్తం ఈ విషయాలపైనే ఆధారపడి ఉంది. అయితే ఇవే డాక్యుమెంట్లు ఏవి? ప్రధానంగా మూడు రకాల డాక్యుమెంట్లు ఉంటాయి. మొదటి డాక్యుమెంట్ ఎస్ఐడి అంటే స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్, రెండవది ఎస్ఐ అంటే స్టేట్మెంట్ ఆఫ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్, మూడవది ఈ స్కీమ్ సమాచారం మెమోరెండంలో. ఒక ఇన్వెస్టర్కు ఈ మూడు డాక్యుమెంట్లు చాలా ముఖ్యమైనవి. ఈ డాక్యుమెంట్లను చదివిన తర్వాతే ఒక మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్ తాను ఏ మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టాలో తుది నిర్ణయం తీసుకోగలడు. ఏ ఇన్వెస్టర్ అయినా మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టడానికి, తన ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి, అంటే తన ఉద్దేశ్యాలను నెరవేర్చడానికి పెట్టుబడి పెడతాడు. మరియు ఒకవేళ ఆ స్కీమ్ యొక్క ఉద్దేశ్యం కూడా ఆ ఇన్వెస్టర్ యొక్క ఉద్దేశ్యంతో సరిపోతే అతను ఆ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. కానీ ఆ స్కీమ్ యొక్క పెట్టుబడి ఉద్దేశ్యం లేదా స్కీమ్కు సంబంధించిన సమాచారం తన లక్ష్యాల ప్రణాళికతో ఎలా సరిపోతుందో అతనికి ఎలా తెలుసు? కాబట్టి ఈ రోజు వీడియోలో మనం ఇదే విషయాన్ని చర్చించబోతున్నాం. నేను మీకు చెప్పినట్లుగా మూడు ముఖ్యమైన డాక్యుమెంట్లు ఉన్నాయి. మొదటిది ఎస్ఐ గురించి మాట్లాడుకుందాం. ఎస్ఐ అంటే ఏమిటి అనేది చెప్పే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలి. మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టినప్పుడు అది ఒక రకమైన ఒప్పందం, కాంట్రాక్చువల్ అగ్రిమెంట్ గా మారుతుంది. అందులో మీరు పెట్టుబడి పెట్టారు. అందువల్ల మీరు స్కీమ్ల రిస్క్ ఫ్యాక్టర్లు తెలుసు, మ్యూచువల్ ఫండ్ గురించి తెలుసు, ఇది ఎలా పనిచేస్తుందో తెలుసు, పోర్ట్ఫోలియో అంటే ఏమిటో తెలుసు అని భావిస్తారు. ఒకసారి మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టిన తర్వాత మీరు నాకు ఈ పెట్టుబడి అర్థం కాలేదు లేదా నాకు ఈ పెట్టుబడిలో చేయాలనిపించలేదు అని చెప్పలేరు. లేదా మార్కెట్ వోలాటిలిటీ కారణంగా మీ పోర్ట్ఫోలియో తగ్గిపోయిందని మీరు చూస్తే అప్పుడు కూడా మీరు నాకు మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి చేయకూడదని లేదా నాకు మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి గురించి చెప్పలేదు అని చెప్పలేరు.
ఒక ఏఎంసీ లేదా మ్యూచువల్ ఫండ్ కంపెనీ మీరు అన్ని లీగల్ డాక్యుమెంట్లు చదివారని, బాగా అర్థం చేసుకున్నారని, ఆ తర్వాతే మీరు పెట్టుబడి చేయడానికి వచ్చారని అనుకుంటుంది. కాబట్టి పెట్టుబడిదారులు అదే నోటును శుభ్రం చేయలేరు. ఈ అన్ని డాక్యుమెంట్లను నేను చదివాను. నేను సిద్ గురించి మాట్లాడుతున్నప్పుడు, అంటే స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్, పేరు సూచిస్తున్నట్లే స్కీమ్ గురించి ఉన్న అన్ని వివరాలను లభిస్తాయి. ఒక స్కీమ్లో ఏ ఏ సమాచారం ఉండవచ్చు? ఏది స్కీమ్, అది ఈక్విటీ స్కీమా, డెట్ స్కీమా లేదా హైబ్రిడ్ స్కీమా, దాని పోర్ట్ఫోలియో ఏమిటి, దాని రిటర్న్ ఎంత, స్కీమ్లో తీసుకునే అసెట్ అలొకేషన్ ఏమిటి, స్కీమ్కు ఎంత రిస్క్ ఉంది, స్కీమ్కు సంబంధించిన అన్ని వివరాలు, స్కీమ్ యొక్క ఉద్దేశ్యం ఏమిటి, స్కీమ్ స్ట్రాటజీ ఏమిటి, ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ ఏమిటి, ఈ అన్ని విషయాలలో ఉంటాయి. స్టేట్మెంట్ ఆఫ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్ అంటే రెండవదిలో అన్ని అదనపు వివరాలు ఉంటాయి. ఉదాహరణకు ట్రస్టీ ఎవరు, కస్టోడియన్ ఎవరు, ట్రస్టీ డీడ్ గురించి మీరు తెలుసుకోవచ్చు. ఏఎంసీ అధికారుల గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. వన్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఎక్కడ ఉంది, అలాగే డైరెక్టర్లు, స్పాన్సర్లు ఎవరు అనే వివరాలు కూడా అందించబడతాయి. స్కీమ్స్కు సంబంధం లేని ఇతర విషయాలలో వస్తాయి. ఈ రెండు డాక్యుమెంట్లు ఎస్ఈబిఐ సూచించిన ఫార్మాట్లో తయారు చేయాలి మరియు కి సమర్పించాలి. ఎస్ఈబిఐ సూచించిన ఫార్మాట్లోనే ఈ రెండు విషయాలను తయారు చేసి కి సమర్పించాలి. ఎస్ఈబిఐ ఎప్పుడూ అంగీకరిస్తుంది లేదా తిరస్కరిస్తుంది అనే విషయం కాదు. ఎస్ఈబిఐ కేవలం తన అబ్జర్వేషన్ను మాత్రమే ఇస్తుంది. అంటే ఏవైనా విషయాలు మీరు జోడించారా లేదా ఏవైనా తొలగించాలా అని సూచిస్తుంది. అందుకే చెప్పబడుతుంది, ఈ డాక్యుమెంట్లు ఎస్ఈబిఐ ద్వారా వెరిఫై చేయబడతాయి కానీ ఎస్ఈబిఐ ద్వారా ఆమోదించబడవు. సాధారణంగా సిద్ మరియు ఎస్ఐ వేర్వేరు డాక్యుమెంట్లు అయినప్పటికీ టెక్నికల్గా చెప్పాలంటే ఎస్ఐ అనేదిలో భాగం. చూడండి, ఇన్వెస్టర్లు అంతగా పరిజ్ఞానం గలవారు కాదు. ఫైనాన్స్ విషయాల్లో వారికి ఎక్కువగా అవగాహన ఉండదు. అందుకే ఎస్ఈబిఐ చాలా క్లియర్గా చెప్పింది, మీరులో లో లేదా లో ఏ సమాచారం ఇస్తే అది చాలా సింపుల్ పదాల్లో ఉండాలి. ఒక సాధారణ వ్యక్తికి కూడా అర్థమయ్యేలా ఉండాలి. మీరు ఏవైనా టెక్నికల్ పదాలు ఉపయోగిస్తే ఆ టెక్నికల్ పదాలకు నిర్వచనాన్ని పూర్తిగా సరైన రీతిలో ఇవ్వాలి. తద్వారా ఎవరికైనా చదవడంలో సులభంగా ఉండి వారు సులభంగా తమ ఇన్వెస్ట్మెంట్ నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ అన్ని డాక్యుమెంట్లు ప్రతి ఒక్కరి వెబ్సైట్లో, అలాగే ప్రతి వ్యక్తిగత మ్యూచువల్ ఫండ్ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ డాక్యుమెంట్ల ఉద్దేశ్యం గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఎవరైనా ఇన్వెస్టర్ అయినా, అతను ఇప్పటికే ఇన్వెస్ట్ చేసిన వాడైనా లేదా భవిష్యత్తులో ఇన్వెస్ట్ చేయాలనుకునే వ్యక్తైనా అతనికి ఏదైనా సమాచారం కావాలి. ఈ రెండు డాక్యుమెంట్లు ఆ సమాచారాన్ని ఇస్తాయి.
ఇక్కడ మనకు సిడ్ ఏమిటంటే స్కీమ్ ఏమిటి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తోంది, అది ఎలా ఉంది, ఎంత రిటర్న్ ఇస్తోంది అన్న విషయాలను తెలియజేస్తుంది. అదే సమయంలో ఎస్ఐ గురించి కూడా మనకు నేను మీకు చెప్పినట్లుగా అదనపు సమాచారం అన్నీ అక్కడ లభిస్తాయి. కాబట్టి ఎవరైనా ఇన్వెస్టర్ అయినా, వారు ఇప్పటికే ఇన్వెస్ట్ చేసిన వారైనా లేదా భవిష్యత్తులో ఇన్వెస్ట్ చేయాలనుకునేవారైనా వీటి గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఇన్వెస్టర్ సరైన నిర్ణయం తీసుకోవడానికి ఈ డాక్యుమెంట్లు అవసరమైన సమాచారాన్ని సులభంగా అందిస్తాయి. అందువల్ల అర్థమయ్యే భాషలో ఉండాలి. ఇప్పుడు మనం స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్స్లో ఏమేమి ఉండొచ్చో మాట్లాడుకుందాం. ఏ ఫార్మాట్ను SEBI సూచించిందో అదే ఫార్మాట్లో అన్ని విషయాలు ఒక ఇన్వెస్టర్కు చూపించబడతాయి. మరి ఆ ఫార్మాట్ ఏమిటో చూద్దాం. స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ ఈ క్రమంలో నిర్మించబడుతుంది. Table of contents, highlights, introduction, risk factors ఉంటాయి. స్టాండర్డ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవి, స్కీమ్ స్పెసిఫిక్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవి? ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంటే అప్పుడు ఆ ఈక్విటీకి సంబంధించిన అన్ని స్టాండర్డ్ రిస్క్ ఫ్యాక్టర్స్ వస్తాయి. స్కీమ్ ఏదైనా స్కీమ్లో ఇన్వెస్ట్ చేస్తే ఆ స్కీమ్కు సంబంధించిన స్కీమ్ స్పెసిఫిక్ రిస్క్ ఫ్యాక్టర్స్ వస్తాయి. మినిమం నంబర్ ఆఫ్ ఇన్వెస్టర్స్కు సంబంధించిన నిబంధనలు, ఒక స్కీమ్లో కనీసం ఎంతమంది ఇన్వెస్టర్లు ఉండాలి, ఇతర అంశాలు, నిర్వచనాలు, డ్యూ డిలిజెన్స్ సర్టిఫికేట్ను ఐఎంఎం జారీ చేస్తుంది, అది కూడా వస్తుంది. మరియు స్కీమ్ పేరు, స్కీమ్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ఆబ్జెక్టివ్ మరియు పాలసీలు, అసెట్ అలొకేషన్ ప్యాటర్న్, స్కీమ్ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తుంది, investment strategy, fundamental attributes, benchmark, మేనేజర్లు, స్కీమ్ ఇన్వెస్ట్మెంట్ పరిమితులు మరియు పనితీరు ట్రాక్, స్కీమ్ యొక్క రికార్డ్, యూనిట్స్ ఆన్ ఆఫర్, ఫీజులు, ఖర్చులు, యూనిట్ హోల్డర్ల హక్కులు, సాధారణ యూనిట్ సమాచారం, శిక్షలు, లిటిగేషన్ మొదలైనవి. ఈ అన్ని విషయాలు మీ సిడ్లో భాగంగా ఉంటాయి, అంటే స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్లో. ఇప్పుడు మనం మరికొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇవి కూడా ఎస్ఐడిలో ఉండవచ్చు. మొదటిది రిస్కోమీటర్, అంటే ప్రిన్సిపల్ వద్ద మోడరేట్ రిస్క్, ప్రిన్సిపల్ వద్ద హయ్యర్ రిస్క్ మరియు ప్రిన్సిపల్ వద్ద లో రిస్క్. ఇవి రిస్కోమీటర్ ద్వారా చూపిస్తారు. ఇది మనకు ఇదే విషయాన్ని తెలియజేస్తుంది. SEBI చెప్పింది, అన్ని డాక్యుమెంట్స్లో లేదా ఎస్ఐడిలో ఈ రిస్కోమీటర్ తప్పనిసరిగా ఉండాలి. ఒక ఇన్వెస్టర్ రిస్కోమీటర్ను చూసి ఇది అర్థం చేసుకోవచ్చు, లేదా అతనికి తన ఇన్వెస్ట్మెంట్ ప్రిన్సిపల్ ఎంత రిస్క్లో ఉందో, అది మోడరేట్ రిస్క్లో ఉందా, లో రిస్క్లో ఉందా, హై రిస్క్లో ఉందా అనేది తెలుసుకోవచ్చు. సాధారణంగా హయ్యర్ రిస్క్లో ఒక కేటగిరీ వస్తుంది. ఆ కేటగిరీలో కూడా ఇండెక్స్ ఫండ్స్ను హయ్యర్ రిస్క్లో ఉంచారు, స్మాల్ క్యాప్స్ను హై రిస్క్లో ఉంచారు. మోడరేట్ హైబ్రిడ్ ఫండ్స్ వస్తాయి మరియు లో రిస్క్లో డెట్ స్కీమ్స్ వస్తాయి. కాబట్టి ఈ రిస్క్ మీటర్ అనేది సిడ్ యొక్క ప్రధాన కంటెంట్. దీనిని ఆరు భాగాలుగా విభజించారు. Low risk, low, moderate risk, moderate, moderately high risk, high risk మరియు వెరీ హై రిస్క్. రెండవ కంటెంట్ స్కీమ్ యొక్క రకం గురించి. స్కీమ్ రకం ఏమిటి అంటే అది ఓపెన్ ఎండెడ్ స్కీమ్ లేదా close ended scheme. Open ended మరియు క్లోజ్ ఎండెడ్ను చాలా బాగా చాప్టర్లో వివరించారు. చాప్టర్ రెండులో ఈ క్లోజ్ ఎండెడ్ ఫండ్స్ ఏవి మరియు ఓపెన్ ఎండెడ్ ఫండ్స్ ఏవి అనేది వివరించారు.
కాబట్టిలో ఈ కంటెంట్ చాలా క్లియర్గా ఉండాలి అంటే ఫండ్ ఏ రకమైనదో స్పష్టంగా చెప్పాలి. ఒక ఫండ్ ఓపెన్ ఎండెడ్ లేదా క్లోజ్ ఎండెడ్. మళ్ళీ నేను చెబుతున్నాను, ఓపెన్ ఎండెడ్ స్కీమ్లో మీరు ఎప్పుడైనా ఎంట్రీ చేయవచ్చు, ఎప్పుడైనా ఎగ్జిట్ చేయవచ్చు. క్లోజ్ ఎండెడ్ ఫండ్లో అలా ఉండదు. పదిహేను రోజుల పాటు మాత్రమే ఎన్ఎఫ్ఓ ఓపెన్ ఉంటుంది. ఆ సమయంలోనే మీరు ఇన్వెస్ట్ చేయాలి. తర్వాత ఫండ్ యొక్క డ్యూరేషన్ పూర్తయిన తర్వాత మీకు ఆటో రిడెంప్షన్ జరుగుతుంది. ఇందులో అర్థం ఏమిటంటే ఫండ్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేయబడాలి. కాబట్టి మీరు స్టాక్ ఎక్స్చేంజ్లో ట్రాన్సాక్ట్ చేయవచ్చు, మీరు బయ్యర్ లేదా సెల్లర్ను కనుగొంటే. కానీ బయ్యర్ మరియు సెల్లర్ను కనుగొనడం చాలా చాలా కష్టం. ఎక్స్చేంజ్ సెట్ లొకేషన్ చాలా ముఖ్యమైన కంటెంట్. స్కీమ్ యొక్క సెట్ లొకేషన్ ఏమిటి, ఏ ఏ అసెట్స్లో స్కీమ్ ఇన్వెస్ట్ చేయబోతుంది, స్కీమ్ ఈక్విటీలో ఎంత ఇన్వెస్ట్ చేస్తోంది, డెట్లో ఎంత ఇన్వెస్ట్ చేస్తోంది, హైబ్రిడ్ అయితే రెండింటిలో ఎంత ఇన్వెస్ట్ చేస్తోంది అనే విషయాలు స్పష్టంగా ఉండాలి. అందువల్ల ఏ స్కీమ్ ఎక్కడైనా ఏ అసెట్ క్లాస్లో ఇన్వెస్ట్ చేస్తుందో ఆ స్కీమ్కు సంబంధించిన అన్ని వివరాలు కూడా అందులో లభ్యమవుతాయి. నెట్ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ అనే సెక్షన్లో ఇన్వెస్టర్లు ఏ విధమైన తత్వాన్ని అనుసరించి సెక్యూరిటీలను ఎంపిక చేస్తారో, పోర్ట్ఫోలియోను రీబ్యాలెన్స్ చేసే విధానం, ఇన్వెస్ట్మెంట్ ఫండ్ మేనేజర్ ఎలాంటి పద్ధతులను ఎంచుకున్నారో, ఎలాంటి సెక్యూరిటీలను ఎంపిక చేశారో, లేదా ఏ రంగంలో వారు ఎక్కువగా బులిష్గా ఉన్నారో ఈ అన్ని వివరాలను ఇందులో ఉంచుతారు. ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ అంటే వారు ఏ విధమైన వ్యూహాన్ని అనుసరించారన్నదే అర్థం. మీ రిస్క్ను తగ్గించడానికి మరియు రిటర్న్ను పెంచడానికి తదుపరి ప్రశ్న, మీరు మ్యూచువల్ ఫండ్ కోసం యూనిట్లు ఎలా కొనుగోలు చేయవచ్చు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఒక mutual fund scheme open ended అయితే ఎలా కొనుగోలు చేయాలి, క్లోజ్ ఎండెడ్ అయితే ఎలా కొనుగోలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోవాలి. నేను మీకు ముందే చెప్పినట్లుగా ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అయితే మీరు ఎప్పుడైనా కొనుగోలు చేయవచ్చు, ఎప్పుడైనా అమ్మకూడచ్చు. కానీ ఇది క్లోజ్ ఎండెడ్ పథకం కాబట్టి మీరు ఎన్ఎఫ్ తెరిచి ఉన్న పదిహేను రోజులలో మాత్రమే పెట్టుబడి పెట్టగలరు. ఇది చాలా స్పష్టంగా పేర్కొనబడుతుంది. ఈడీలో ఏ ఇన్వెస్టర్ అయినా క్లోజ్ ఎండెడ్ స్కీమ్లో లేదా ఓపెన్ ఎండెడ్ స్కీమ్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఆ ఎస్ఐడి యొక్క మెయిన్ పేజీ అంటే మొదటి పేజీలోనే ఇది స్పష్టంగా పేర్కొనబడుతుంది. అదే చూసి అతను తన యూనిట్ను ఎలా ఏ విధంగా కావాలో నిర్ణయించుకోవచ్చు. ఏ ఫండ్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాడో కూడా అక్కడే తెలుస్తుంది. మీరు ఎలా అప్లై చేయవచ్చు? మ్యూచువల్ ఫండ్ స్కీమ్ కోసం చూడండి. ఈ రోజుల్లో చాలా ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లు ఉన్నాయి. కరోనా వైరస్ రాకముందు ఎనభై శాతం లావాదేవీలు ఆఫ్లైన్లో జరిగేవి. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. ఇప్పుడైతే తొంభై శాతం లావాదేవీలు ఆన్లైన్లోనే జరుగుతున్నాయి. మీరు ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలో కూడా ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో మీరు యూనిట్లు ఎలా తీసుకోవాలో చాలా స్పష్టంగా వివరించబడుతుంది. మీరు ఆన్లైన్లో ఉన్న ఏదైనా ప్లాట్ఫారం ద్వారా, ఉదాహరణకు బిఎస్ఈ లేదా ఎన్ఎస్ఈ ప్లాట్ఫారంల ద్వారా కూడా ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు.
అలాగే మీరు డైరెక్ట్గా ఫిజికల్ ఫారం నింపి మ్యూచువల్ ఫండ్ కంపెనీకి ఇవ్వవచ్చు. చెక్ లేదా డిమాండ్ డ్రాఫ్ట్ కూడా జత చేయవచ్చు. మీరు మీ యూనిట్లు డీమార్ట్లో కావాలనుకుంటే ఆ ఫారంలో మీ డీమాట్ నంబర్ రాసి ఇవ్వవచ్చు. అప్పుడు మీ యూనిట్లు ఎలక్ట్రానిక్ డీమార్ట్లోకి వస్తాయి. మీరు మీ డీమార్ట్లో యూనిట్లను చూడగలుగుతారు. కాబట్టి ఈరోజు ఒక ఇన్వెస్టర్కి ఈ అన్ని ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి మరియు ఇవన్నీ స్కీమ్కు సంబంధించిన సమాచారం. ఈ మొత్తం సమాచారం మీకులో అంటే స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్లో లభిస్తుంది. మనము మాట్లాడుతున్నప్పుడు ట్రాన్సాక్షన్లు ఎలా జరుగుతాయో చూశాము, ఎవరు చేస్తారు అనేది చూశాము, ఏ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయాలో అర్థం చేసుకున్నాము, ఎలా ఇన్వెస్ట్ చేయాలో కూడా చూశాము. కానీ ఏ ధర వద్ద ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది దాని గురించి తెలుసుకోవాలి. మన ధరల గురించి ఇప్పుడు మనం చూస్తాము. అంటే రెండు రకాల ధరలు ఉంటాయి, పర్చేస్ ప్రైస్ మరియు రీపర్చేస్ ప్రైస్. ఇవే ఇన్వెస్టర్లు యూనిట్లు కొనుగోలు చేయడానికి లేదా రెడీమ్ చేసుకోవడానికి ఉపయోగించే ధరలు. యూనిట్ పర్చేస్ ప్రైస్ అంటే మీరు యూనిట్లు కొనుగోలు చేస్తున్నప్పుడు ఆ యూనిట్లకు వర్తించే ఎన్వి నెక్ ఆస్తి విలువ వద్ద ఉన్న ధర. ఉదాహరణకి ఒక ఫండ్ యొక్క ఎన్వి వంద రూపాయలు ఉంది మరియు మీరు వెయ్యి రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేశారు. అందువల్ల మీరు పది యూనిట్లు పొందుతారు. అదే రీపర్చేస్ ప్రైస్ అంటే మీరు రెడీమ్ చేస్తున్న ధర, దానిని రీపర్చేస్ ప్రైస్ అంటారు. మీరు పెట్టుబడి పెట్టిన స్కీమ్లో లోడ్ స్ట్రక్చర్ ఉంటుంది. కానీ మీరు లోడ్ స్ట్రక్చర్ గురించి కూడా తెలుసుకోవాలి. అంటే ఎగ్జిట్ లోడ్ ఎంత వసూలు అవుతుంది అనేది తెలుసుకోవాలి. సాధారణంగా ఎక్కువ ఈక్విటీ స్కీమ్స్లో ఒక శాతం ఎగ్జిట్ లోడ్ ఉంటుంది. మీరు మీ యూనిట్లను ఒక సంవత్సరం లోపు రెడీమ్ చేస్తే ఈ లోడ్ వర్తిస్తుంది. కొన్ని ఈక్విటీ స్కీమ్స్లో ఇది భిన్నంగా ఉండొచ్చు. కాబట్టి మీరు ఎగ్జిట్ లోడ్ ఎంత ఉందో చూసుకోవాలి. మీరు ముందే చదివి తెలుసుకోవచ్చు ఒక స్కీమ్లో ఎక్స్ లోడ్ ఎంత ఉంది, ఎంత నెలల పాటు మీరు అందులో ఇన్వెస్ట్ చేయాలి. ప్లాన్స్ మరియు ఇతర ఆప్షన్స్ కూడా ఆ స్కీమ్లో అందుబాటులో ఉంటాయి. సాధారణంగా మీరు పెట్టుబడి పెట్టడానికి అనేక ఆప్షన్లు ఉంటాయి. గ్రోత్ ఆప్షన్ ఉంది, డివిడెండ్ ఆప్షన్ ఉంది, డివిడెండ్ పే అవుట్ ఆప్షన్లు ఉన్నాయి, డివిడెండ్ రీ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఉంది. ఖర్చులు, ట్రాన్సాక్షన్ ఛార్జీలు, మీ ఫీజులు, fund management fee, marketing fee, committee మరియు అడ్మినిస్ట్రేషన్ ఛార్జీలు, ఈ అన్ని ఫీజులు కూడా లో స్పష్టంగా పేర్కొనబడతాయి. ఎందుకంటే ఇవి స్కీమ్లో చాలా ముఖ్యమైన భాగం. మళ్ళీ ఈ వివరాల ద్వారా స్కీమ్కు సంబంధించిన అన్ని ఖర్చులు ఇక్కడ పేర్కొనబడతాయని మీకు తెలుస్తుంది. అంటే చెప్పాలంటే మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో అందులో ఎంత మొత్తం ఖర్చులకు వెళ్తుందో మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇది సిదంటే స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ గురించి. ఇప్పుడు మనం ఎస్ఐ గురించి మాట్లాడుకుందాం, అంటే స్టేట్మెంట్ ఆఫ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్. మరి ఇది ఎలా ఉంటుందో చూద్దాం. నేను మీకు చెప్పినట్టు స్టేట్మెంట్ ఆఫ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్లో ఏఎంసీ గురించి, కస్టోడియన్ గురించి, రిజిస్ట్రార్ ట్రాన్స్ఫర్ ఏజెంట్ గురించి, స్పాన్సర్స్ గురించి, వారి చిరునామాలు, డైరెక్టర్లు, వారి చిరునామాలు వంటి పూర్తి వివరాలు ఉంటాయి.
ఈ అన్ని వివరాలు మీకునో లభిస్తాయి. ఇప్పుడులో ఉండే కంటెంట్స్ గురించి మాట్లాడుకుందాం. మ్యూచువల్ ఫండ్స్లోని కాన్స్టిట్యూయెంట్స్, యూనిట్ హోల్డర్ హక్కులను ఎలా వినియోగించుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ విలువ, నామా, legal, general information, investor grievances ఇవి అన్నీలో భాగంగా ఉంటాయి. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా ఒక ఇన్వెస్టర్ ఈ రెండు డాక్యుమెంట్లను బాగా చదవాలని ఇన్వెస్టర్ నుండి అంచనా వేయబడుతుంది. కానీ కొన్నిసార్లు ఇది చాలా కష్టమవుతుంది, ఎందుకంటే ఈ రెండు డాక్యుమెంట్లు చాలా పెద్దవిగా ఉండవచ్చు లేదా చాలా ఎక్కువ పేజీలుగా ఉండవచ్చు. ఒక ఇన్వెస్టర్కు అంత సమయం కేటాయించడం లేదా అంత మొత్తం చదవడం చాలా కష్టం. అందుకే ఈ రెండు ఫార్మాట్లకు ఒక సమరీ ఉంటుంది. దీనిని మనం ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ అని పిలుస్తాం. పేరు సూచిస్తున్నట్లుగా ఈ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్లో రెండు అంటే సిద్ మరియు ఎస్ఐ రెండింటి సమరీ ఉంటుంది. రెండు ఇన్ఫర్మేషన్ను మీకు లభిస్తాయి, కొన్నిలో ఉంటాయి, కొన్నిలో ఉంటాయి. మీకు స్కీమ్కు సంబంధించిన ముఖ్యమైన సమాచారం ఇందులో చేర్చబడింది. మరొక విషయం మీ అప్లికేషన్ ఫారం గురించి. అది కిమ్తో జత చేయబడింది కాబట్టి కొన్నిసార్లు ఈ ప్రశ్న వస్తుంది. చూడండి, మేము ఈ సమాచారం మీకు చెబుతున్నాం. వీడియో తయారు చేయడానికి ఒకే ఒక కారణం ఉంది, అది మీకు ఎన్ఎస్ఎం పరీక్షను క్లియర్ చేయించడమే. ఎగ్జామ్లో మళ్ళీ మళ్ళీ అడిగే పాయింట్లను టచ్ చేస్తూ. ఇవి చాలా సాధారణంగా అడిగే ప్రశ్నలు కాబట్టి ఇవి కొన్ని ప్రశ్నలు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఈ ప్రశ్న చాలా సాధారణం. అందులోని ఇన్వెస్ట్మెంట్ అప్లికేషన్ ఫారం ఏ డాక్యుమెంట్తో అటాచ్ అవుతుంది అన్నది. అది కిమ్తో కిమ్ అటాచ్ అవుతుంది. ఇప్పుడు కిమ్ గురించి మాట్లాడుకుంటే మనం చూస్తున్నట్లుగా రెండింటి సమరీ ఉంది. కొన్ని అంశాలు చూద్దాం. ఇవి కిమ్లో ఉండే అంశాలు. కిమ్లో ఉండే కంటెంట్లో మ్యూచువల్ ఫండ్ పేరు, ట్రస్టీ, ఫండ్ మేనేజర్ మరియు scheme, issue opening, issue closing మరియు రీ ఓపెనింగ్ తేదీలు, కొనుగోలు మరియు రీపర్చేస్ వివరాలు, investment objective, asset allocation, scheme యొక్క నమూనా, స్కీమ్ ప్లాన్స్ మరియు ఆప్షన్స్ వివరాలు, benchmark index, dividend policy, scheme మరియు బెంచ్మార్క్ పనితీరు గత ఒక సంవత్సరం, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మరియు ప్రారంభం నుండి, స్కీమ్ ఖర్చులు మరియు ఇన్వెస్టర్ గ్రీవెన్సెస్ రిజిస్ట్రేషన్కు సంబంధించిన సమాచారం ఇవన్నీ కిమ్లో మీకు లభిస్తాయి. కేవలం ఒక కిమ్ను చదివినప్పటికీ మీరు ఒక ఇన్వెస్ట్మెంట్ నిర్ణయం తీసుకోవచ్చు. కిమ్లోని అన్ని సమాచారాన్ని చదివి మీరు ఏ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలో, ఎంత రిస్క్ ఉందో, దాని అసెట్ అలొకేషన్ ఏమిటో, ఫండ్ మేనేజర్లు ఎవరో, ఈ అన్ని వివరాలను తెలుసుకోవచ్చు మరియు మీ ఇన్వెస్ట్మెంట్ నిర్ణయం తీసుకోవచ్చు. సమాచారం గురించి మనము సమాచారం గురించి మాట్లాడుతున్నప్పుడు ఏదైనా సమాచారం ఎప్పుడైనా మారవచ్చు. కాబట్టి ఈ సమాచారాన్ని బట్టి మళ్ళీ మన ఆఫర్ డాక్యుమెంట్లను కూడా అప్డేట్ చేయాల్సి ఉంటుంది.
SEBI చాలా స్పష్టంగా చెప్పింది, ఎప్పుడు మనం ఈ డాక్యుమెంట్లను అప్డేట్ చేయవచ్చో లేదా ఏదైనా ఫండమెంటల్ మార్పు ఏదైనా స్కీమ్లో జరిగితే లేదా ఇంకేనా మార్పు జరిగితే దాన్ని మన ఆఫర్ డాక్యుమెంట్లలో ఎలా మార్చి చూపించాలో, ఎప్పుడు చూపించాలో, ఎలా చూపించాలో ఇప్పుడు మనం చూస్తాం. Updation S I Ds K I M information document for the open ended schemes. వీటిని SEBI చెప్పిన విధంగా ఆర్థిక సంవత్సరపు మొదటి అర్ధభాగం లేదా రెండవ అర్ధభాగం ముగిసిన తర్వాత ఆరు నెలల్లోగా అప్డేట్ చేయాలి. ఏ స్కీమ్స్ ఎప్పుడు లాంచ్ అయ్యాయో స్పష్టంగా చెప్పబడింది. అంటే ఆర్థిక సంవత్సరంలో మొదటి లేదా రెండవ అర్ధభాగంలో స్కీమ్ లాంచ్ అయితే ఆ ఆర్థిక సంవత్సరకు ఆరు నెలల్లోగా మీరు అప్డేట్ చేయాలి. మరి ఈ మార్పు చేసే ప్రొసీజర్ ఏమిటి అనేది మనం తర్వాత చూస్తాం. ఎగ్జిస్టింగ్ సిడ్ వెబ్సైట్లో డిస్ప్లే చేయాలి. అలాగే అది రివైజ్ చేసి అప్డేట్ అయిన వెంటనే చూపించాలి. ఎగ్జిట్ ఆప్షన్ పబ్లిక్కు ఇవ్వాలి. మార్పు జరిగినప్పుడు ఆ విషయాన్ని ఇంగ్లీష్ డైలీ న్యూస్ పేపర్లో ప్రకటించాలి. ఇప్పుడు మనం స్టేట్మెంట్ ఆఫ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఎప్పుడు ఎప్పుడు అప్డేట్ చేయాలో. రెగ్యులర్ అప్డేట్ ప్రతి ఆర్థిక సంవత్సరం ముగిసిన తర్వాత మూడు నెలల్లోగా చేయాలి. ప్రతి సంవత్సరం ఆర్థిక సంవత్సరం పూర్తయిన వెంటనే మూడు నెలల్లోగా అప్డేట్ చేయాలి. మెటీరియల్ మార్పులు ఎప్పుడైనా జరిగినప్పుడు వెంటనే అప్డేట్ చేయాలి మరియు మ్యూచువల్ ఫండ్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు కెమ్ అప్డేషన్ గురించి మాట్లాడుకుందాం. దీన్ని కనీసం ఆరు నెలలకు ఒకసారి సంబంధిత కాలం ముగిసిన తర్వాత ఒక నెలలోగా అప్డేట్ చేయాలి. ఇది ఫెయిర్ బేస్డ్ డేటా మరియు ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఉంటుంది. సెప్టెంబర్ మరియు మార్చి ముగిసిన తర్వాతని సెబీకి ఎలక్ట్రానిక్ మోడ్ ద్వారా ఫైల్ చేయాలి. అంటే కెమ్ అంటే ఏమిటంటే అప్డేట్ అయిన లిస్ట్ ప్రతి ఆరు నెలలకు ఒకసారిని అప్డేట్ చేయాలి. ఇప్పుడు ఇంకొన్ని డిస్క్లోజర్స్ గురించి మాట్లాడుకుందాం. అవి ఏమిటంటే మరికొన్ని తప్పనిసరి విషయాలు ఉన్నాయి. వాటిని కూడా SEBI చెప్పింది. ఇవి కూడా మీ ఆఫర్ డాక్యుమెంట్లో భాగంగా ఉండాలి. మొదటిది పోర్ట్ఫోలియో డిస్క్లోజర్. మీరు పెట్టుబడి చేసే మ్యూచువల్ ఫండ్ స్కీమ్కు సంబంధించిన పోర్ట్ఫోలియోను, అది ఎక్విటీ స్కీమ్ అయినా, డెట్ స్కీమ్ అయినా లేదా హైబ్రిడ్ స్కీమ్ అయినా, ఆ పోర్ట్ఫోలియోలను ఎప్పుడు ఎప్పుడు ప్రచురించాలి అనే విషయాన్ని డిస్క్లోజ్ చేయాలి. చాలా స్పష్టంగా అందరూ చెప్పింది ఏమిటంటే పోర్ట్ఫోలియోను తరచుగా ప్రచురించాలి. ప్రతి ఆరు నెలలకు మీరు పోర్ట్ఫోలియోను ప్రచురించాలి. మీ వెబ్సైట్లో మీరు దీనిని ప్రచురించాలి. అంపీ ఏఎంఎఫ్ఐ వెబ్సైట్లో కూడా పెట్టాలి. మీరు పోర్ట్ఫోలియోలో ఎలాంటి సెక్యూరిటీలను ఉంచారో వాటి గురించి వివరంగా తెలియజేయాలి. ఫైనాన్షియల్ రిజల్ట్ డిస్క్లోజర్ అంటే కంపెనీకి సంబంధించిన financial results, company balance sheet, company accounts ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు ఈ నాలుగు డాక్యుమెంట్లలో భాగంగా ఉండాలి. మరియు ఒక ఇంగ్లీష్, ఒక హిందీ న్యూస్ పేపర్లో కూడా వీటిని మీరు ప్రచురించాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా అందరూ చాలా క్లియర్గా చెప్పారు. ఇవి తప్పనిసరిగా ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో, ఒక హిందీ న్యూస్ పేపర్లో ప్రచురించాలి మరియు మీ ఆఫర్ డాక్యుమెంట్లో కూడా ఇవి ఉండటం చాలా అవసరం. ఇవి అన్నీ తప్పనిసరిగా ఉండాల్సిన డాక్యుమెంట్లు.
ఒక ఎంఏ ఎంసీని ప్రచురించడం. ఈ ఎంసీ ఒక ఇన్వెస్టర్కు ఈ సమాచారం చాలా అవసరం. ఇంకా కొన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి, అవి తప్పనిసరి కావు. ఆ డాక్యుమెంట్లు ఏవో మనం ఇప్పుడు తెలుసుకుందాం మరియు ఏదైనా ప్రశ్న కూడా రావచ్చు. నాలుగో ఆప్షన్ను మీకు ఇస్తారు. ఇవాటిలో ఏది తప్పనిసరి, ఏది తప్పనిసరి కాదు అనేది గుర్తించాలి. కాబట్టి దీనిపై కొంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. మొదటి నాన్ మ్యాండేటరీ డిస్క్లోజర్ అంటే ఫ్యాక్స్. ప్రతి మ్యూచువల్ ఫండ్, దాదాపు అన్ని మ్యూచువల్ ఫండ్లు, కంపెనీ తన ఫ్యాక్స్ను విడుదల చేస్తుంది మరియు దాదాపు ప్రతి నెల విడుదల చేస్తుంది. అందులో నెలవారీ ఫ్యాక్స్ ఉంటాయి, అందులో అన్ని వివరాలు ఉంటాయి. మీ స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ కూడా ఉంటుంది, మీ ఎస్ఏఐ డి కూడా ఉంటుంది. అన్ని వివరాలు ఫండ్ ఫ్యాక్ట్ షీట్లో లభిస్తాయి. ఒకే పోర్ట్ఫోలియోలో అన్నీ లభిస్తాయి. ఒక ఈక్విటీ స్కీమ్లో వారి బెంచ్ మార్కింగ్ నుండి వారి అసెట్ అలొకేషన్ ప్యాటర్న్ వరకు దాని గురించి ఫండ్ మేనేజర్ పేరు మరియు టెక్నికల్ విషయాలు వంటి షార్ప్ రేషియో ఏమిటి అన్ని వివరాలు ఉంటాయి. బీటా ఏమిటి, స్టాండర్డ్ డివియేషన్ ఏమిటి, ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. పూర్తిగా మొత్తం మీకు అందుతుంది. ఒక విధంగా ఫ్యాక్ట్స్ చూసిన వెంటనే మీకు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో, ఎలా ఇన్వెస్ట్ చేయాలో అర్థమవుతుంది. అన్ని ఫండ్స్ గురించి అందుబాటులో ఉన్న అన్ని వివరాలు, టెక్నికల్ ప్లస్ సాధారణం, అలాగే అన్ని ఫండమెంటల్స్, మార్కెట్ వ్యూస్, ఈ అన్ని సమాచారం మీకు అందుబాటులో ఉంటుంది. ఈ ఫండ్ ఫ్యాక్ట్ షీట్లు చూసి మీరు చాలా వరకు మీ ఇన్వెస్ట్మెంట్ నిర్ణయం తీసుకోగలరు. అందుకే ఫ్రెండ్స్, ఇది చాప్టర్ నంబర్ ఐదు ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్స్ నుండి మొత్తం విషయమంతా. ఈ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్స్ అన్నింటి గురించి మనం చూసాం, వాటి అప్డేషన్ గురించి కూడా తెలుసుకున్నాం. ఏ ఏ విషయాలు ఈ మాడ్యూల్లో మీకు రావచ్చు, ఏ ఏ కంటెంట్ ఇందులో ఉండొచ్చు అన్నది చూసాం, అవి మనం చూసాం. మీకు ఏదైనా టాపిక్ గురించి వివరంగా సమాచారం కావాలంటే మీరు మాకు కాల్ చేయవచ్చు, మాకు మెసేజ్ చేయవచ్చు లేదా కామెంట్ చేయవచ్చు. దాని గురించి మేము మీకు ప్రత్యేకంగా వీడియోలో వివరించగలము, అలాగే వేరుగా కూడా మీకు వివరించగలము. అయితే ఇప్పుడు చాప్టర్ నెంబర్ ఫైవ్లో చాలా సాధారణంగా అడిగే కొన్ని ప్రశ్నలను చూద్దాం. మొదటి ప్రశ్న దయచేసి చదవండి. పథకం సంబంధిత పత్రాలను పెట్టుబడి పెట్టే ముందు పూర్తిగా భయపెట్టండి. ఇక్కడ ఏ పత్రాలు ప్రస్తావించబడ్డాయి? Scheme information document cross deed information memorandum statement of అదనపు సమాచారం, వాస్తవం లేదా పథకం సమాచార పత్రం, అదనపు సమాచారం యొక్క స్టేట్మెంట్. మేము నేర్చుకున్నట్లుగా అదనపు సమాచారం యొక్క స్టేట్మెంట్, అదనపు సమాచారం యొక్క స్టేట్మెంట్ మరియు స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ సిడెన్ఎస్ఏఐ ఇవి పెట్టుబడిదారుడు చూడటానికి లేదా చదవడానికి చాలా ముఖ్యమైన పత్రాలు. కాబట్టి సరైన సమాధానం స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ మరియు అదనపు సమాచారం యొక్క స్టేట్మెంట్. స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్కు సంబంధించి పోలింగ్ స్టేట్మెంట్ నిజం అనే ప్రశ్న సంఖ్య మరియు అదనపు సమాచారం యొక్క స్టేట్మెంట్ డెస్ట్ డాక్యుమెంట్ సూచించిన ఫార్మాట్లో తయారు చేయబడతాయి. Association Mutual Funds in India ఈ two documents prepared format Association Mutual Fund India నా ఉత్తమ అభ్యాసంలో భాగంగా this two documents ఫార్మాట్లో తయారు చేయబడతాయి. సెక్యూరిటీలను స్క్రైబ్ చేయండి.
Exchange Board of India మరియు ప్రతి అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ ఈ డాక్యుమెంట్ ఫార్మాట్ను సిద్ధం చేయడానికి స్వేచ్ఛగా ఉంటుంది. విశ్లేషణ పుస్తకంలో కోరిక చాలా స్పష్టంగా పేర్కొనబడింది. పత్రాలను SEBI స్క్రైబ్ ఫార్మాట్లో తయారు చేయాలి. ఈ పత్రాలు సెక్యూరిటీస్ మరియు ఎక్స్చేంజ్ బోర్డ్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఫార్మాట్లో మాత్రమే తయారు చేయబడతాయి. అదే ఫార్మాట్లో పెట్టుబడిదారుడికి చూపబడుతుంది. అంతేకాకుండా ప్రారంభ సమాచారం కనీసం ఒక నెల, కనీసం ప్రతి ఆరు నెలలకు ఒకసారి, జారీ చేసిన తర్వాత కనీసం ఒకటి నవీకరించబడాలి. కాబట్టి దీనికి సమాధానం కనీసం ప్రతి ఆరు నెలలకు ఒకసారి. కాబట్టి మేము ప్రతి ఆరు నెలలకు ఒకసారి పథకాన్ని నవీకరించాలి. దీని గురించి అన్ని మార్గదర్శకాలు ఎలా off should mutual fund scheme portal నెలవారీ అర్ధ సంవత్సరానికి ప్రచురించబడుతుంది మరియు SEBI మ్యూచువల్ ఫండ్ స్కీమ్కు హాఫిర్లీ కోడింగ్ పోర్ట్ఫోలియోను ప్రత్యుత్తరంగా ప్రచురించాలని మేము ఎప్పుడూ చూడలేదు. కానీ కింది చట్టబద్ధమైన పత్రాలను క్లుప్తంగా చర్చించండి. ఏ నిధుల ఫ్యాక్ట్ షీట్ స్టేట్మెంట్ ఆఫ్ అదనపు సమాచారం, సి స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ లేదా the key information member. కాబట్టి నేను ఇప్పటికే మీకు చెప్పినట్లుగా అదనపు సమాచారం యొక్క స్టేట్మెంట్, స్కీమ్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ లేదా కీ ఇన్ఫర్మేషన్ మెంబర్ ఇవి చట్టబద్ధమైన పత్రాలు. కానీ ఫండ్ ఫ్యాక్ట్ షీట్ చట్టబద్ధమైన పత్రం కాదు. కాబట్టి దీనికి సమాధానం ఫండ్స్ ఫ్యాక్ట్ షీట్. కాబట్టి అబ్బాయిలు, ఇది ఐదవ అధ్యాయం. మీరు ఈ వీడియోను ఇష్టపడ్డారని నేను ఆశిస్తున్నాను మరియు మేము ఇప్పటివరకు చేసిన అన్ని ఇతర వీడియోలను చూడటానికి మీరు మా ఛానల్ను లైక్ చేయవచ్చు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మరియు మీరు మా నుండి వీడియో కోరుకునే ఏదైనా అంశంపై లేదా మీకు సంబంధించిన ఏదైనా వీడియో కావాలంటే దయచేసి వ్యాఖ్యానించడం ద్వారా మాకు చెప్పండి. చాలా ధన్యవాదాలు.